నెల్లూరు నగరంలోని వీఆర్సీ కూడలి వద్ద బిఎస్ఎన్ఎల్ కార్యాలయం ఆపోజిట్ కింగ్స్ కేఫ్ను గోల్డెన్ హ్యాండ్ మదీనా వాచ్ గ్రూప్ ఆఫ్ అధినేత హాజీ ఇంతియాజ్ ప్రారంభించారు. కేఫ్లో టీని సేవించి ఆనందాన్ని ఆస్వాదించాలని కోరుతూ ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉమార్, తాజుద్దీన్, నిర్వాహకులు షేక్ కిరణ్ తేజ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కింగ్స్ కేఫ్ అధినేత కిరణ్ తేజ హాజీ ఇంతియాజ్ను ఆత్మీయ సన్మానం నిర్వహించారు.
बाहर कस्टमर आएगा, कस्टमर को चाहो अंदर बुला दो।
మరి కస్టమర్ అని చూడండి. क्या हराना कैसा है? सुल्तान क्या नाम तुम्हारा? सुल्तान। सुल्तान। हाँ, थोड़ा थोड़ा क्या? ఏదైతే మన బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ కాడ లీలా మహల్ పక్కన కింగ్స్ కేఫ్ కింగ్స్ కేఫ్ అంటే ఒక టీ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉండే స్పెషాలిటీ ఏంటంటే వీళ్ళు ఆ పాలు అయితే కానీ బాగా ఏదైతే ప్యూర్గా ఏ కలపకుండా, పౌడర్ గిడర్ కలపకుండా ప్యూర్ టీ కావాలంటే ఒకసారి మీరు ఎన్నో టీలు టేస్ట్ చూస్తుంటారు నెల్లూరులో. ఒకసారి కింగ్స్ కేఫ్లో వచ్చి బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఎదురుగా ఒకసారి ఆ టేస్ట్ చూడండి, మీకు అర్థం అవుద్ది. ఇప్పుడే నేనే వేసాను అనమాట టీ కూడా. వాళ్ళు ఒకసారి మీ చేత వేయండి అని చెప్తే నేను కూడా వేసాను. రియలీ చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది టేస్ట్. ఎందుకంటే రోజు రోజుకి టీ అంగళ్ళు ఓపెన్ అవుతున్నాయి. ఫుడ్ నెల్లూరుకి హైదరాబాద్ తర్వాత ఫుడ్ అంటే నెల్లూరు ఒకటే, అంత క్వాలిటీ ఫుడ్. బిర్యానీ అయితే కానీ టీ అయితే కానీ నెల్లూరులో ఫుడ్ అంటే అంత క్వాలిటీగా ఉంటుందని చెప్పేసి మీకు బెంగళూరులో కూడా చెప్తుంటారు. మన టోటల్ ఈ చుట్టుపక్కల ఉండే స్టేట్స్లో కూడా నెల్లూరు ఫుడ్ అంటే అంత క్వాలిటీగా ఉంటుందని నా ఒక మంచి పేరు ఉంది. ఆ పేరుకి కింగ్స్ కేఫ్ నిలబడి పెడుతున్నారు. చాలా హై క్వాలిటీలో టీ పెట్టి రీజనబుల్ ప్రైస్లో ఏదైతే సా మామూలుగా చిన్న చిన్న స్టోర్స్లో ఏదైతే టీ అంగళ్ళలో ఉంటాయో అదే ధరలలో ఇక్కడ వాళ్ళు మంచి టీ ఇవ్వడం అందు అందజేస్తున్నారు. ఒకసారి కింగ్స్ కేఫ్కి వచ్చి ఆ క్వాలిటీని మీరు చూడండి, మీరు ఎంజాయ్ చేస్తారు ఆ టీని. Thank you thank you.
నమస్తే అందరికీ నమస్తే అండి. నా పేరు షేక్ కిరణ్ తేజ. ఈరోజు పంతొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదున KINGS CAFE అని చెప్పి మన విఆర్సీ సెంటర్ దగ్గర ఆపోజిట్ బిఎస్ఎన్ఎల్ ఆఫీస్లో స్టార్ట్ చేయడం జరిగింది. మన గోల్డెన్ హ్యాండ్ ఇంతియాజ్ సార్ గారి చేతి మీద ఆ, మా ఓపెనింగ్ చేయడం జరిగింది. నేను ఈ కేఫ్ స్టార్ట్ చేద్దామని అనుకున్నప్పటి నుంచి మా ఫ్రెండ్స్ని కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ని కానీ చాలామందిని అడిగాను, ఎవరి చేత ఓపెనింగ్ చేయించాలి, ఎలా జరగాలి, ఏంటి ప్రాసెస్ ఏంటి అని చెప్పి అడిగితే వాళ్ళందరూ నాకు చెప్పిన ఒకే ఒక మాట మన గోల్డెన్ హ్యాండ్ ఇంతియాజ్ సార్ గారిది. ఆయన చేతుల మీద జరిగితే, ఆయన చేతుల మీదుగా దగ్గర దగ్గర దాదాపు ఒక ఐదు వందల షాపులు, కేఫ్లు, స్టోర్స్ ఓపెన్ చేయడం జరిగింది. అవన్నీ ఇప్పుడు సక్సెస్ఫుల్గా రన్నింగ్ అవుతున్నాయి. సో నేను సార్కి చాలా thanks చెప్పుకుంటున్నాను, కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను నా తరపు నుంచి. ఈరోజు వచ్చి సార్కి వేరే అపాయింట్మెంట్స్ వేరే ఆ, ఉన్నా కూడా మా నా కోసం అని చెప్పి వచ్చి, నేను ఎవరో కూడా తెలియదు సార్కి, బట్ నేను మా ఫ్యామిలీ ఫ్రెండ్ ద్వారా వెళ్ళి కలిసాను సార్ని. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. జస్ట్ వన్ డే గ్యాప్లోనే నా దా- నా షాప్కి వచ్చి నన్ను విష్ చేసి సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పి నా కోసం అని చెప్పి సార్ అందరినీ ఆ, సార్ మా మనస్ఫూర్తిగా వచ్చి నన్ను బ్లెస్ చేశారు ఇవాళ. మీరు కూడా రండి ఒకసారి, అందరూ వచ్చి టేస్ట్ చేయండి KINGS CAFE మన నెల్లూరు విఆర్సీ దగ్గర ఆపోజిట్ బిఎస్ఎన్ఎల్ ఆఫీస్. సార్కి నేనైతే చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను. చాలా thank you so much.